అక్కడ ఎదుట చాలా విశాలంగా ఉన్న ఆ ప్రదేశం, అక్కడ పాపమను గోతుంది, జాగ్రత్తగా వెళ్ళు.
చా, రోజు ఈ రూట్లోనే వెళ్తున్నాం, మాకు తెలీదా ఎక్కడేముంటుందో?
నీ మంచి గురించే చెప్తున్నా, జాగ్రత్తగా వెళ్ళమ్మా.
నీ మంచి చాలా విన్నానులే, మాకు తెలిసేలా నడవాలి. అమ్మా అయ్యో అయ్యో, ఎవరన్నా వస్తే బాగుండే. చా, అనవసరంగా పడ్డాను. ఎవరో వస్తున్నట్టున్నారు. ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
చెప్పండి.
అనుకోకుండా ఈ గోతులో పడిపోయాను, నాకు కొంచెం సహాయం చేయరా బయటికి రావడానికి?
ఏంటి, నేను నిన్ను కాపాడాలా? అసలే నా రేంజ్ ఏంటి, అసలే రిచ్. కానీ నేను లేపుతాను నేను. ఇదిగో పది లక్షలు,
అయ్యో, ఈ డబ్బు ద్వారా నేను లేవలేకపోతున్నానమ్మా.
ఇంగో పది కోట్లు.
దీనికి కూడా నా వల్ల కావట్లేదమ్మా.
నిన్ను నా డబ్బే కాపాడలేనప్పుడు ఇంకా నిన్నెవరు కాపాడతారు? చీ పో.
A B square A B square A B square.
ఒక్క నిమిషం ఆగమ్మా. నిన్ను చూస్తే చదువుకున్న దానిలా ఉంటున్నావు. నేను అనుకోకుండా ఈ గోతిలో పడిపోయాను. నేను ఇందులోంచి బయటికి రావడానికి నాకు ఏదైనా ఐడియా చెప్పొచ్చు కదా?
అసలు నువ్వు చదువుకున్నావా?
చదువుకున్నానమ్మా, పాస్ అయ్యానమ్మా.
అసలు నువ్వు టెన్త్ పాస్ అయ్యావా? నువ్వు నువ్వు అసలు దేంట్లో ఫే అసలు ఫెయిల్ అయ్యావా?
డిగ్రీ సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయ్యానమ్మా.
ఏ దేంట్లో కానీ ఫా పాస్ అవ్వనట్టున్నావు, అందుకే ఈ గోతిలో వచ్చి పడ్డావు. కాబట్టి నేను ఏం చేయలేను.
ఒక్క నిమిషం ఆగండి. మిమ్మల్ని చూస్తుంటే బలవంతుల్లా ఉన్నారు, మీరైనా నన్ను ఈ గోతిలోంచి బయటపడేయండి.
మేము లేపమండి.
ఎందుకని?
మీ మీరు మాలాగా జిమ్ చేసి రోజుకి రెండు గుడ్లు పాలు తాగి మీ కాళ్ళ మీద మీరే లేకండి.
అవన్నీ ఇక్కడ గోతిలో దొరకవు కదండి.
అయితే లే లేచాక రండి,
అప్పటిదాకా ఏం చేయాలి?
గోతిలోనే ఉండండి.
వీళ్ళెవరో మాంత్రికుల్లో ఉన్నారు. ఒక్క నిమిషం ఆగండి.
చెప్పమ్మా.
నేను అనుకోకుండా ఇటు వచ్చి గోతిలో పడిపోయానండి. నేను ఇందులోంచి బయటికి రావడానికి నాకు హెల్ప్ చేయండి.
మేము ఇలాంటివి చాలా మేము ఇలాంటివి చాలా చేసాం, ఇది కూడా చేయగలమమ్మా. మేము మేము ఎవరు అనుకున్నాం, మా పేర్లేంటి? నా పేరు మా మాతృభక్తి, మా శిశు పెద్ద శిశువుడి పేరు పిలమర్రాజు, మా చిన్న శిశువుడి పేరు మకిడిరాజ్. మేము నిన్ను కాపాడాలంటే నువ్వు చిన్న పని చేసి పెట్టాలమ్మా.
ఏంటండి అది?
రే పెద్ద పిలమర్రాజు లిస్ట్ రాయరా. పెద్ద బెల్ల కేజీ బెల్లం, కుంకం, పసుపు, గానుగ నూనె.
ఆగండి ఆగండి. నేను గోతిలోంచి బయటికి రావడానికి సహాయం చేయమంటే మీరేంటి నా దినం ఖర్చులు రాస్తున్నారు?
మీ దినం ఖర్చు కదమ్మా, మేము ఇవి చెయ్యాలంటే మాకు ఇవన్నీ కావాలి. ఒరే పిలమర్రాజు, మన ఆయుధం తీరా.
ఇప్పుడే చిన్న మగిడిరాజ్, నువ్వు మంత్రం చదవరా.
ఓం భగభుగే భగిని భాగోదరే భగవాసనే ఐకిర కిరణయే ఓం పట్ స్వాహా.
ఏం చేస్తున్నారండి? గోతులోంచి బయటికి తీయమంటే పౌడర్ జల్లుతున్నారేంటి?
నిన్ను కాపాడాలంటే ఇవన్నీ చేయాలమ్మా. నువ్వు ఇవన్నీ నమ్మకపోతే మానే.
నేనే నెక్స్ట్ మనిషి, నేనే కాదు. పిలవచ్చమా?
ఆగండి ఆగండి, కనీసం మీరైనా నాకు ఈ గోతులోంచి బయటికి రావడానికి సహాయం చేయండి.
ఉండండి, మా పార్టీ వాళ్ళకి ఫోన్ చేసి హెల్ప్ చేస్తా. అరే పార్టీ, అరే ఇక్కడ వేరే పార్టీ వాళ్ళు నన్ను గోతులో దోసేయడానికి చూస్తున్నారా. అవి ఏం నేను పట్టించుకోకుండా వచ్చేస్తున్నాను రా.
ఆగండి ఆగండి, కనీసం మీరైనా నాకు హెల్ప్ చేయండి.
ఏమైందమ్మా?
నేను ఈ మార్గం ద్వారా వస్తూ అనుకోకుండా ఈ గోతిలో పడిపోయానండి.
ఎక్కడైనా దెబ్బ తగిలిందా?
చేతికి తగిలిందండి.
అయితే నువ్వు పని చేయి, మా హాస్పిటల్ దగ్గరికి రా, నీకు అక్కడ శుభ్రం చేసి ఇంటికి పంపిస్తాను. ఇక్కడ మాత్రం నేనేం చేయలేనమ్మా.
అయ్యో, అందరూ వెళ్ళిపోయారే. ఆయన చెప్తున్నా వినకుండా ఈ మార్గం ద్వారా అనవసరంగా వచ్చాను. నాకు సహాయం చేసేవారు ఎవరూ రారనుకుంటే ఇంకా.
అయ్యో అమ్మ, నువ్వు ఈ గోతులో అడిపోయావా?
అవును పాస్టర్ గారు, మీరు చెప్పినా వినకుండా ఇటు వచ్చి పడిపోయాను.
నువ్వు దేవుడి విరుద్ధంగా ఉండడం వల్ల ఇలాంటి పని జరిగింది. నేను నిన్ను ప్రార్థన చేసి దేవుడి దయ వలన నేను పైకి లేపిస్తాను. ప్రార్థన చేయి.
సరే పాస్టర్.
దేవా, ఈ ఆమెని ఈ పాపం అనే గోతుల నుంచి పైకి లేపు. దేవు ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించును గాక. ఆమేన్. లేగమ్మ.
అయ్యో పాస్టర్ గారు, ఎంతమంది వచ్చారు, ఎవరెవరో పూజారులు వచ్చారు, డాక్టర్స్ వచ్చారు, అందమైన వారు వచ్చారు, బలవంతులు వచ్చారు, చదువుకున్నవారు, డబ్బున్నవారు, ఎంతమంది వచ్చినా నన్ను ఈ పాపం అనే గోతులోంచి బయటికి తీయలేకపోయారు. మీ వల్ల మాత్రమే ఇది సాధ్యమైంది.
ఇది మా వల్ల కాదమ్మా, దేవుడి దయ వల్ల మిమ్మల్ని పైకి లేపాం మేము.
మీకు దేవునికి నేను ఎప్పటికీ కృతజ్ఞతరాలనై ఉంటానండి.
ఇప్పటికైనా తెలుసుకో అమ్మా, దేవుడికి లోబడి జీవించు, విరుద్ధంగా ఎప్పుడు జీవించుకు.
సరేనండి.